హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తేనండి. ముందుగా మా వ్యూవర్స్కి అండ్ మా సబ్స్క్రైబర్స్కి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను ఎగ్జాక్ట్గా ఉన్న ఏరియా వచ్చి విజయవాడ ఉండవల్లి ఏరియాలో ఉన్నానండి. అమరావతి రియల్ ఎస్టేట్లో భాగంగా ఇరవై తొమ్మిది గ్రామాల్లో భూముల రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకోవటానికి ఈరోజు మేము స్టార్ట్ అవుతున్నామండి. ఎగ్జాక్ట్గా నేను షూట్ చేస్తుంది సంక్రాంతి టైంలో వీడియో షూట్ చేస్తున్నాను. ప్రజెంట్ నేనున్న ఏరియా వచ్చేసి ఉండవల్లి అండి. ప్రజెంట్ అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఫస్ట్ గ్రామం వచ్చి ఉండవల్లి ఉందండి. ఈ ఏరియాలో డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, భూముల రేట్లు ఉన్నాయో ఒకసారి ఈ దగ్గరలో ఉన్న మన రియల్టర్ని అడిగి మనం తెలుసుకుందామండి. సో అమరావతి రియల్ ఎస్టేట్ భాగంగా ఫస్ట్ మనకు కనిపించేదండి కొండవీటి వాగండి. సో దీన్ని రెండు వేల పదహారు పదిహేడులో దీన్ని నిర్మించడం జరిగింది. అంటే దీని దేని పర్పస్ అంటే అమరావతిలో భారీ వర్షాలు పడ్డా సరే అమరావతిలో వాటర్ స్టోరేజ్ అనేది లేకుండా దీన్ని నిర్మించారండి. పంట అంటే వాటర్ అనేది పంపింగ్ చేసి కృష్ణా నదులు అనేది తోడేస్తుంది. అలాగే మీరు చూస్తున్నంత కరకట్ట రోడ్డు అంటారు. సో దీన్ని కూడా గవర్నమెంట్ ఏంటంటే నాలుగు వరుసల రోడ్డుగా డెవలప్ చేస్తుంది. సో భవిష్యత్తులో ఏంటంటే వరదలో పదిహేను లక్షల క్యూసెక్లు వచ్చినా కానీ ఆ వరదను తట్టుకునే విధంగా దీన్ని నాలుగు వరుసల రోడ్లుగా డెవలప్ చేస్తున్నారండి. అలాగే దీనికి ప్యారలల్గా మనకి మణిపాల్ హాస్పిటల్ వారధి నుంచి ఒక సీడ్ యాక్సెస్ రోడ్డు వస్తుందండి. అంటే ఈ కరకట్ట రోడ్డునికి ప్యారలర్గా వస్తుంది. సో అది వచ్చి six line bypass E three అంటారు. అది వచ్చేసి వెంకటాపాలెం దగ్గర టచ్ అవుతుందండి. ప్రజెంట్ ఏంటంటే ఉండవల్లి ఏరియాని టూరిజంగా డెవలప్ చేయాలని గవర్నమెంట్ భావిస్తుంది. అంటే ఈ ఏరియాలో చాలా సీడ్ యాక్సెస్ పక్కన హోటల్స్ ఎక్కువ రావడానికి ఆస్కారం ఉందండి. అంటే టూరిజంగా డెవలప్ చేయాలి అమరావతి మొత్తం మీద. ఈ పార్ట్ని టూరిజంగా మనకి గవర్నమెంట్ అనేది కేటాయించింది. ఇక్కడ ఉన్న లోకల్లో రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళని ఒకసారి వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకుందాం, భూముల రేట్లు ఎలా ఉన్నాయో వాళ్ళ మాటల్లో ఒకసారి మనం తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి. ఈరోజు నేను ఉండవల్లిలోని లింగంశెట్టి అసోసియేట్ అనే బిల్డర్స్ దగ్గర ఉన్నానండి. సో ఈ ఏరియాలో వీళ్ళు చాలా ట్రస్టెడ్ బిల్డర్స్ అండి. సో మీరు ఎవరైతే ఈ ఏరియాలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో సో ఒకసారి కిషోర్ గారు ఉన్నారండి, ఆయనతో ఒకసారి మాట్లాడదాం. వాళ్ళ దగ్గర ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నాయి, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏమైనా ఉన్నాయి, రెసిడెన్షియల్ కమర్షియల్గా ఏ ప్రాపర్టీస్ ఉన్నాయో మీరు డైరెక్ట్గా సార్ని మీరు అప్రోచ్ అయ్యి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఒకసారి కిషోర్ గారితో మనం మాట్లాడదామండి. సార్ నమస్తే సార్, ఒకసారి మీ దగ్గర ఉన్న ప్రాపర్టీస్ డీటెయిల్స్ అని చెప్తారా సార్?
నమస్తే అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. నూతన సంవత్సరం మరి సంక్రాంతి శుభాకాంక్షలు కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా. మన ఉండవల్లిలో రెండు వేల పద్నాలుగు నుంచి చాలా నమ్మకం, ఒబీడియంట్, ఏ రోజు ఏ కస్టమర్కి ఏ అవసరం వచ్చినా కూడా మన సంస్థ ద్వారా న్యాయం జరుగుతుంది. ప్రస్తుతం మన దగ్గర ఖాళీ స్థలాలు, అట్లాగే ఇండివిజువల్ హౌస్లు, గ్రూప్ హౌస్లు అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఇండివిజువల్ హౌస్ వచ్చేసి మనకి జీ ప్లస్ టూ కోటి అరవై లక్షల్లో, అట్లాగే ఇరవై ఎనిమిది లక్షల్లో డబుల్ బెడ్రూమ్ గ్రూప్ హౌస్ ఉంది. అట్లాగే మన ఉండవల్లిలో మాగాని పొలం, మెట్ట రెండు జరీబు ప్యాకేజీ వస్తుంది, పద్నాలుగు వందల యాభై ప్యాకేజీ, వెయ్యి రెసిడెన్షియల్, నాలుగు యాభై కమర్షియల్. ఇవి వచ్చేసి ఆరు కోట్ల నుంచి ఏడు కోట్ల దాకా నడుస్తుంది. మీరు ఎవరన్నా కానీ ప్రాపర్టీ మన ఉండవల్లిలో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదిస్తే మీకు అన్నీ దగ్గరుండి చూపించి రిజిస్ట్రేషన్ దాకా కూడా మా సర్వీస్ ఉంటుందండి. మా మా మొబైల్ నెంబర్ వచ్చేసి nine triple six triple zero seven zero two eight two nine seven two nine double four double four. Thank you.
అదండి, మీరు ఎవరైతే ఉండవల్లి ఏరియాలో, అమరావతి ఏరియాలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే సో వీళ్ళని కాంటాక్ట్ అయ్యండి. వీళ్ళు కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాము. మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి మీ ప్రాపర్టీ పర్చేజ్ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా ఈ సరౌండింగ్ అమ్మాలనుకున్నా సరే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో మీరు వీళ్ళకి చాలా ట్రస్టెడ్గా ఉంటారు. ఓకేనండి, ఇంకొన్ని మరిన్ని ప్రాపర్టీస్ కోసం మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాం. సో వీడియో చివరి వరకు చూడండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all. So నేను ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఉన్న ఏరియా వచ్చి ఉండవల్లి గుహలు అండి. సో గవర్నమెంట్ దీన్ని టూరిజంగా డెవలప్ చేయాలని చూస్తుంది. చాలా పురాతనమైన హెరిటేజ్ ప్రాంతం. సో మీరు చూడొచ్చు అండి, చాలా మంది వస్తున్నారు, టూరిజంగా డెవలప్ చేస్తున్నారు. ఒకసారి అటు చూడొచ్చు, చిన్నపిల్లలు అందరూ వస్తున్నారు. ఏరియా అనేది గవర్నమెంట్ అనేది టూరిజంగా డెవలప్ చేయాలని చూస్తుంది. ఉండవల్లి కూడా చాలా టూరిజం ప్రాంతంగా డెవలప్ చేయాలని గవర్నమెంట్ భావిస్తుంది. ఎక్కువ శాతం ఏరియాలో హోటల్స్ ఇవన్నీ ఎక్కువ రావడానికి ఇంట్రెస్ట్, ఎందుకంటే విజయవాడకి చాలా అతి దగ్గరగా ఉంటుందండి. సో ఇంతకుముందు మేము వీడియోలో చూపించామండి, ఉండవల్లిలో ఇప్పుడు ల్యాండ్ రేట్స్ ఎలా ఉన్నాయి, చుట్టుపక్కల ఎలా ఉన్నాయి అని చూసాము. సో దీని కంటిన్యూషన్గా మేము ఇంకో వీడియో చేస్తామండి, ఇంకో వీడియో. సో మీరు కంటిన్యూషన్గా ఆ వీడియో కూడా మీరు మళ్ళీ చూడండి. సో ఇరవై తొమ్మిది గ్రామాలు మొత్తం ఆ ఏరియా కవర్ చేస్తామండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. And please subscribe Telugu states real estate channel. Thank you, thank you all.